Hi friends, welcome back to Rakshitha Creations. ఈరోజు మనం చికెన్ లివర్ని ఫ్రై చేసుకోవడం చూద్దామండి. దీనిలోని స్పెషల్ ఏమిటంటే నో నూనె లేకుండా, ఉప్పు లేకుండా, కారం లేకుండా ఈరోజు మీకు లివర్ని ఫ్రై చేసి చూపిస్తానండి. చిన్నప్పుడు మా అమ్మ నాకు అప్పుడప్పుడు చేసి పెట్టేదండి. ఉట్టిదే తినేయవచ్చు. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఉప్పు, కారం, నూనె, మసాలాలు లేకుండా సింపుల్గా చేస్తారండి దీన్ని. ఈ రెసిపీని తప్పకుండా మీరు కూడా ట్రై చేసి చూడండి, అందరికీ చాలా బాగా నచ్చుతుంది. మరి ఈ రెసిపీని అసలు ఎలా తయారు చేయాలో ఇప్పుడు మనం చూద్దాం. ముందుగా మనం చికెన్ లివర్ని తీసుకుందాం. ఈ చికెన్ లివర్ని మీడియం సైజు ముక్కలుగా కట్ చేసుకుందామండి. కట్ చేసిన ముక్కల్ని ఇప్పుడు నేను చూపించే విధంగా అట్లకాడ లేకపోతే గ్రిల్ కానీ వాటికి గుచ్చి మనం ఇప్పుడు వాటిని కట్టెల పొయ్యి మీద కాలుద్దామండి. మనం తీసుకున్న ఈ చికెన్ లివర్ ముక్కలు మరీ పెద్దవి కాకుండా లేదా మరీ చిన్నవి కాకుండా మీడియం సైజువి కట్ చేసుకొని పెట్టుకోవాలండి. కట్ చేశాక వాటిని రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగి తీసుకుందాం. ఈ విధంగా కట్టెల పొయ్యి మీద అటు ఇటు తిప్పుతూ అన్ని వైపులా సమానంగా కాలేలా చూసుకుందామండి. వీటికి సాల్ట్ కానీ కారం కానీ నూనె కానీ ఏం అవసరం లేదండి. డైరెక్ట్గా చికెన్ లివర్ పీసుల్ని ఇలా కాల్చుకోవచ్చు. ఈ చికెన్ లివర్ని తినడం వల్ల చాలా లాభాలు ఉన్నాయండి. ఈ చికెన్ లివర్లో పుష్కలమైన పోషకాలు చాలా ఉంటాయి. Iron, riboflavin, vitamin B twelve, vitamin A, copper ఎక్కువగా ఉంటాయి. ఇవి కంటి, చర్మ, రక్తహీనత సమస్యలను తగ్గిస్తాయి. ఇందులో విటమిన్ ఏ మరియు విటమిన్ బి, ప్రోటీన్లు, minerals, vitamin B twelve, iron, folate, calcium వంటి ఎన్నో పోషకాలు ఉంటాయి. శరీరానికి కావాల్సిన పౌష్టికాహారం దొరుకుతుంది వీటి వల్ల. అదేవిధంగా చికెన్ లివర్ తినడం వల్ల కండరాలు బలోపేతం అవుతాయి. చికెన్ లివర్లో సెలీనియం ఉంటుంది. అది గుండె జబ్బుల నుండి రక్షణ ఇచ్చి గుండె సమస్యలు రాకుండా చేస్తుంది. అలాగే శ్వాసకోశ సమస్యలు, ఇన్ఫెక్షన్లు, నులిపురుగుల సమస్యలు కూడా తగ్గుతాయి. చికెన్ లివర్లో ఉండే పోషకాలు మన మెదడు తీరును మెరుగుపరుస్తాయి. చికెన్ లివర్లో ఉండే విటమిన్ ఏ మన కంటి చూపును మెరుగుపరుస్తుంది. అంతేకాకుండా చికెన్ లివర్ తినటం వల్ల క్యాన్సర్ ప్రమాదం నుంచి కూడా రక్షించుకోవచ్చు. చికెన్ లివర్ తింటే డయాబెటీస్ అదుపులో ఉంటుంది. చెడు కొలెస్ట్రాల్ దరిచేరకుండా ఉంటుంది.
అదేవిధంగా chicken liver vitamin B twelve ఆరోగ్యకరమైన నాడీ వ్యవస్థకు తోడ్పడుతుంది. జ్ఞాపక శక్తి, నిరాశ, అయోమయం, చిరాకు వంటి మానసిక సమస్యలు ఉన్న వారికి ఇది ఒక బెస్ట్ ఆప్షన్. ఇలా ఈ చికెన్ లివర్ వల్ల ఎన్నో ఉపయోగాలు ఉన్నాయండి. మన చికెన్ లివర్ మంచిగా రోస్ట్ అయిందండి. ఇప్పుడు వాటిని ఒక చిన్న బౌల్లోకి తీసుకొని వాటిపై కొద్దిగా లెమన్ పిండి దీనిని కొంచెం కొత్తిమీరతో గార్నిష్ చేద్దామండి. ఈ రెసిపీ చిన్న పిల్లల కాడ నుంచి పెద్దవాళ్ళ వరకు అందరికీ బాగా నచ్చుతుందండి. అంతేకాకుండా నూనె, ఉప్పు, సాల్ట్ ఏమీ లేదు కాబట్టి ఇది చాలా హెల్తీగా కూడా ఉంటుందండి. ఇలా మీ పిల్లలకు ఒకసారి చేసి పెట్టారంటే చాలా ఇష్టంగా తింటారు. ఇలా చకచక ఐదు నిమిషాల్లో చేసుకునే ఈ చికెన్ లివర్ని మనం ఈవినింగ్ స్నాక్స్గా కూడా పిల్లలకు పెట్టవచ్చండి. అంతేకాకుండా ఇది చాలా హెల్దీ. ఇలా చిన్నపిల్లలకు అప్పుడప్పుడు మనం చేసి పెట్టడం వల్ల పిల్లలకు కొన్ని విటమిన్స్, పోషకాలు సమృద్ధిగా వాళ్ళకి అందుతాయి. అంతేకాకుండా ఈ చికెన్ లివర్లో విటమిన్ ఏ అధికంగా ఉంటుందండి. పిల్లల ఆరోగ్యం బాగుండాలంటే మనం అప్పుడప్పుడు ఇలా సమతుల ఆహారం పెట్టడం మంచిది. అదేవిధంగా ఈ చికెన్ లివర్ తినడం వల్ల ఎన్ని లాభాలు ఉన్నాయో అలాగే కొన్ని నష్టాలు కూడా ఉన్నాయండి. అందుకనే పిల్లలకు ఇలాంటివి ఎక్కువ మోతాదులో కాకుండా మితంగా అందించాలి వాళ్ళకి. అప్పుడే వాళ్ళు ఇలాంటివి తిన్నప్పుడు కొంచెం ఈజీగా డైజెషన్ చేసుకోగలరు. ఓకే అండి, మన చికెన్ లివర్ ఫ్రై అయిపోయింది. మీరు కూడా ట్రై చేసి ఇది ఎలా ఉందో చెప్పండి. ఈరోజు నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.